శ్రీ పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 11వ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కేటగిరీ పెట్టినా కదా, పెట్టినా కదా. ఉన్నదిలే పెడతా. అది లైవ్ సరిగ్గా రాలేదు, వీడియో ఉంది, అప్లోడ్ చేసే కూడా సిగ్నల్ లేదు. అసలు ఫోటో పెడితే, డ్రాలీస్ ఫోటో పెడితే 2 నిమిషాలు పోతుంది.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అప్పుడే ఎంతసేపు వచ్చా?
ఏడో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా! కేక! ఆహా! మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకొని 8వ స్థానంతో సమానంగా ఉన్నాయి. విఎన్ఆర్ బుల్స్ వడ్డమాన విశ్వనాథరెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆ! ఆహా! ఆహా! ఏయ్! నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విఎన్ఆర్ బుల్స్ వడ్డమాన విశ్వనాథరెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయా?
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ తదుపరి డ్రాలో 12వ సీటు దేవస్థానం 13వ జత వారు బయలుదేరావాల. జూటూరు ఆంజనేయ స్వామి ఆశ్రతు జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలి. ఆలస్యం చేయరాదు.
9వ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! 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 ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి 9వ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 9వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయా? 9వ స్థానంలో నాగూరు రాజశేఖర్ రెడ్డి అండ్ బ్రదర్స్ తాడిపత్రి వారు 9వ స్థానంలో కొనసాగుతున్నారు.
సురేష్ నచ్చా లైవ్
లే లే.
యాలేదా వాచి
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల
ఏ పట్టి
పట్టా పట్టా అంటే ఇవి టైం పెట్టుకున్నావా?
30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎన్ని సెకండ్లు తేడా పడే
ఇది కూడా పెట్టుకున్నావా?
నాయనా? దీన్ని నమ్ముకుని అంతే సిప్పనే ఇది మేల.
10వ స్థానానికి నిమిషం 55 సెకండ్లు
అట్లా తెచ్చుకోవాలేమో,
ఉన్నాయి
ముందంజలో ఉన్నాయి.
అది బాగుంటుంది బటన్.
ఉన్నాయి నాయనా.
మరి ఇదేం చూసుకో
వీళ్ళ నేను ఎవరి కాడికి పోయినప్పుడు ఇవి ఆడ నన్ను కన్ఫ్యూజన్ చేస్తారు వాచ్లు.
అట్లా.
నేను వెళ్ళి ఎవరి కాడ నా సపరేట్ పోతే నేను అది తెచ్చుకుంటా.
నీ దానికి ఇది ఏందన్నా రంగా గింగ ఇట్లా గుర్తు పెట్టు కింద పడితే
నేను యాది నమ్మను అయినా చేతి నమ్ముకుంటా. ఇదైతే బట్టలు ఉతుకుదే అనుకో.
అది బటన్లు పెడుతున్నాయా ఏదో ఒకటి అవుతుంది.
నేను గుడ్డిలో వదులుకునే కట్ అయిపోయింది. అయితే ఓ రోజు చేతుల గిలకబడి 10,000 తెలంగాణకు
ఎక్కడ గద్వాల జిల్లాలోనా?
బిల్డప్ ఒక వాచ్ తీసుకొని పోయినా ఆయన చెప్పింటే 5 నిమిషాలు ఆగిపోయినాక ఆగిపోయింది.
వాడు
ఇక మళ్ళీ తిప్పేస్తారే, ఇంక అట్టే ఉంది వాచ్ చూసుకోలే బారు పందెం మళ్ళీ తిప్పుకోతారే.
శివగాడు గోపాల్, శివగాడు గోపాల్ పరవీణ్ గాడు
అంటే కలిపి ఇట ఎత్తులలో అయితే పడుకున్నాయి. గెలమెత్తులు ఎవరు పడుకుంటారు? కలిపి.
దాంట్లో పెద్దకడబూరులో 13వ బార్ వచ్చిన 16వ బార్ వచ్చినాయని చెప్పినాడు. 2 బార్లు ఎక్కువ లైవ్ దొరికి వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. గోపాలపతి ఆచారం వల్ల గోపాలపతి ఆచారం 16 అయితే
హలో హలో బాయ్ ఇంకా ఏడ పసుపుల కాడుకున్నారు సాములు.
జనాలకైతే వాడు సరిపోతుంది పొట్టి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం 15 సెకండ్లు 9వ స్థానానికి వెనుకబడి 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విఎన్ఆర్ బుల్స్ వడ్డమాన విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇదేనంట పొద్దున్న నుంచి మాడ ముంచుకొని ఇప్పుడు పొద్దు మునిగేటప్పుడు ఎన్ని కొడుతుంది?
జిల్లగారట్లే.
పొద్దు మునిగేటప్పుడు ఎన్ని కొడుతుంది? ఎలా మాడ ముంచుకొని.
అలా 13వ జత వారు బయలుదేరావాలి, ఆలస్యం జరగదు. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరావాలా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 9వ స్థానానికి 1 నిమిషము 45 సెకండ్లు వెనుకబడి 10వ స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వడ్డెమాన విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయము 5 నిమిషాలు. ఆ తదుపరి 12వ స్థానంలో దేవస్థానం చెట్టి 13వ జత వారు జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
సురేష్ ಯಾವ లేవు కదా కాంపిటీషన్గా అయిపోయాయి కదా అంతగా.
ఆహా! సమయం 4 నిమిషాలు. ఆహా! 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని 10వ స్థానానికి నిమిషం 20 సెకండ్లు ముందున్నాయి. 9వ స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రాయి రాయింది దానికి.
సమయం 3 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 10వ స్థానంలో కొనసాగుతారు.
నిన్ను గాలి ఫ్యాన్ ఇరిగిపోయింది.
ఆ చివరికి వెళ్ళి మరలా తిరిగి
శత్రు పెట్టింటే శత్రు దొబ్బేసింది.
5 అడుగుల దూరాన్ని లాగితే 10వ స్థానంలో కొనసాగుతారు. నాగేశ్వరరెడ్డి గారు కొమ్మల వారి జత 10వ స్థానంలో ఉన్నాయి.
సురేష్.
2 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 10వ స్థానంలో, 9వ స్థానంలో కొనసాగాలంటే మళ్ళా ఈ చివరికి వచ్చి మరలా తిరిగి 278 అడుగుల దూరాన్ని లాగాల.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో 5 అడుగుల దూరాన్ని లాగితే 10వ స్థానంలో కొనసాగుతారు. 9వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 278 అడుగులు లాగాల. ఆహా. 20 సెకండ్లు. 10, 5. సమయం పూర్తయినది. శ్రీ పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారు, పొలతల దేవస్థాన మాజీ చైర్మన్, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3430 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి 10వ స్థానంలో కొనసాగుతున్నాయి.
రమేష్.
ప్రస్తుతానికి 11వ జత 10వ స్థానంలో కొనసాగుతున్నాయి.